అయ్యగారండి, 1:30 అయ్యిందండి.
ఏంట్రా? అయితే తింటా తింటా, నువ్వు వెళ్ళు.
క్యారేజీ. అయ్యగారండి,
మళ్ళీ ఏంట్రా?
బొమ్మిడాయల కూర చల్లారిపోతుందండి.
చల్లారిపోతే ఏంటంట? ఏంట్రా? అయితే
రెండైపోయిందండి.
అక్కడ పెట్టు.
ఆకలేయట్లేదండి.
నీ తింటాలరా, నువ్వు వెళ్ళు.
తినేయకూడదు.
తింటాలవా, నువ్వు వెయ్యి. వెళ్ళరా.
వస్తున్నానండి.
అందరూ భోజనానికి వెళ్ళిపోయారు. ఆయన కూడా వెళ్ళిపోయారు.
ఏమండి అయ్యగారండి, భోంచేసారండి?
ఏంట్రా? భోంచేసా, బ్రహ్మాండంగా భోంచేసా.
బొమ్మిడాయలండి.
బ్రహ్మాండంగా ఉన్నారా? భోంచేసా.
కాదండి, బొమ్మిడాయలండి.
బ్రహ్మాండంగా తినేశారు, ఒక్కడు కూడా మిగల్చకుండా తినేసా.
మొత్తం అండి?
మొత్తం తినేసా, మొత్తం తినేశాను రా.
మొత్తం తినేశారండి? ఒక్కటి కూడా మిగల్చలేదండి.
లేదు. అరే నీ బొమ్మడాలు పులుసు ఉంచుతున్నాను కదా,
తినేశారు కదండి మొత్తం.
ఏం పర్లేదులే, మళ్ళీ దొరికితే చేయించి పెడతాను, తిందు గాని.